అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. దానిపైన లక్ష్మి, తులసి, రాధ అనే ముగ్గురు అక్కాచెల్లెళ్ళు నివసించేవారు. వారు ఎంతో అందంగా ఉండేవారు. కాని కింద తిరిగే బంటి అనే ఎలుగుబంటిని చూసి వణికిపోయేవారు.
Vammo Bunty, Vammo Bunty! లక్ష్మక్క, చూడు, ఆ బంటి ఎంత పెద్దగా ఉన్నాడో. అతని గోర్లు చూడు, ఒక్కసారి పట్టుకుంటే మనల్ని ముక్కలు ముక్కలు చేసేస్తాడు.
అని తులసి అరిచింది. లక్ష్మి ఆలోచిస్తూ,
కాని తులసి, అతను ఎప్పుడూ ఎవర్నీ వేటాడటం నేను చూడలేదు. తను ఎప్పుడూ చెట్ల కింద పడి ఉన్న పండ్ల కోసమే వెతుకుతుంటాడు.
రాధ పాట పాడుతూ,
భయమెందుకు మనకి, రెక్కలున్నాయిగా మనకి, వాడొస్తే ఎగిరిపోదాం, ఆకాశంలో కలిసిపోదాం.
ఒకరోజు అడవిలో విపరీతమైన ఎండ కాస్తోంది. ఏ చెట్టుకి పండ్లు దొరకడం లేదు. బంటికి చాలా ఆకలిగా ఉంది. అప్పుడు అతను చెట్టు దగ్గరకు వచ్చాడు. ఆ చెట్టు చివరన కొన్ని తియ్యని పండ్లు ఉన్నాయి. బంటి తనలో తాను,
హమ్మయ్యా, ఆ పైన పండ్లున్నాయి. కానీ నేనంత పైకి ఎక్కలేను కదా. ఈ ఆకలితో నా ప్రాణం పోయేలా ఉంది.
అది చూసి రాధకు జాలివేసి ఇలా అంది.
లక్ష్మక్క, చూడు, బంటి ఏడుస్తున్నట్టున్నాడు. మనం సాయం చేద్దామా?
అప్పుడు తులసి,
వద్దు రాధా, అది వాడి ప్లానేమో. మనం దగ్గరికి వెళ్ళగానే టప్పును పట్టుకుంటాడు.
అని లక్ష్మి ఇలా అంది.
లేదు తులసి, నేను గమనిస్తున్నాను. అతనొక శాకాహారి, వెజిటేరియన్. మనమతనికి సాయం చేసి చూద్దాం.
లక్ష్మి, తులసి, రాధ ముగ్గురూ కలిసి చెట్టుపైకి వెళ్ళి ఆ పండ్లను కోసి బంటి ముందు పడేలా చేశారు. బంటి ఆశ్చర్యపోయి పైకి చూశాడు. బంటి కృతజ్ఞతతో ఇలా అన్నాడు.
ఓ రంగురంగుల చిలకలారా, మీకు చాలా కృతజ్ఞతలు. ఈ పండ్లు లేకపోతే నేను స్పృహ తప్పిపోయేవాణ్ణి.
అప్పుడు లక్ష్మి,
పర్వాలేదు బంటి, నువ్వు మమ్మల్ని తింటావని మేం భయపడ్డాం.
బంటి బిగ్గరగా నవ్వుతూ,
<laughs> మిమ్మల్నా? నేనా? నాకు ఆకుకూరలు, పండ్లు, తేనె అంటేనే ఇష్టం. మనుషులు నన్ను చూసి భయపడతారు కానీ నా మనసు చాలా మెత్తన.
అది విని రాధ,
హే, అంటే నువ్వు మా ఫ్రెండ్ అన్నమాట. నా నీలం రంగు బాగుందా, నీ నలుపు రంగు బాగుందా?
బంటి, నీ రంగు ఆకాశమంత అందంగా ఉంది రాధా. కొన్ని రోజుల తర్వాత అడవిలోకి ముగ్గురు వేటగాళ్లు వచ్చారు. వారు ఆ అరుదైన నీలం రంగు రాధను, ఎర్రని తులసిని పట్టుకుని నగరంలో అమ్మాలని ప్లాన్ చేశారు. వారు చెట్టుకి నెట్టు కట్టారు. పాపం, ముగ్గురు చిలుకలు ఆ వలలో చిక్కుకుపోయాయి.
కాపాడండి, కాపాడండి లక్ష్మక్క, మనం చిక్కుకుపోయాం.
వేటగాడు, ఆహా, ఈ నీలం చిలుకకు బోలెడు డబ్బులొస్తాయి, త్వరగా పట్టుకోండి. దూరం నుండి ఇది చూసిన బంటికి కోపం వచ్చింది. తన స్నేహితులను కాపాడుకోవాలని నిశ్చయించుకున్నాడు.
బంటి బిగ్గరా అరిచాడు.
నా స్నేహితుల జోలికొస్తారా? ఆగండి!
బంటి గట్టిగా గర్జిస్తూ తన భారీ శరీరంతో చెట్లను ఊపుకుంటూ వేటగాళ్ల మీదకు దూకాడు. వేటగాళ్లు అంత పెద్ద ఎలుగుబంటిని చూసి భయంతో గజగజ వణికిపోయారు.
ఒరేయ్, నా స్నేహితులను వదిలేస్తారా లేక మిమ్మల్ని గాలిలో ఎగరేయమంటారా?
వేటగాళ్లు వలను వదిలేసి తమ ప్రాణాలు దక్కించుకోవడానికి అడవి దాటి పారిపోయారు. బంటి మెల్లగా తన గోర్లతో ఆ వలను జాగ్రత్తగా విడదీశాడు. చిలుకలు బయటకు వచ్చి బంటి చుట్టూ తిరుగుతూ సంతోషపడ్డాయి. తులసి బాధగా.
సారీ బంటి, నిన్ను చూసి భయపడినందుకు నన్ను క్షమించు. నువ్వు మా ప్రాణాలు కాపాడావు.
అప్పుడు బంటి.
స్నేహితుల మధ్య క్షమాపణలు ఎందుకు తెలిసి? మీరు నాకా రోజు ఆకలి తీర్చారు. ఈ రోజు నేను మీకు సాయం చేశాను.
ఆ రోజు రాత్రి బంటి ఒక పెద్ద తేనె తుట్టిని తీసుకొచ్చాడు. చిలుకలు పండ్లు తెచ్చాయి. అందరూ కలిసి అడవిలో విందు చేసుకున్నారు. అప్పటినుండి బంటి తన వీపుమీద లక్ష్మి, తులసి, రాధలను కూర్చోబెట్టుకుని అడవి అంతా షికారు చేసేవాడు. అడవిలోని జంతువులన్నీ ఆ వింత స్నేహాన్ని చూసి మురిసిపోయేవి.
So like, share, subscribe.